Man of masses N T R Devaraga ఈ నెలలోనే రాబోతున్నాడు. మంతెండ్కి బాక్సాఫీస్ బద్దలు చేయబోతున్నాడు. అయితే ఇప్పుడు ఈ సినిమా మీద సౌత్ ఇండియాలోనే కాదు, పాన్ ఇండియా లెవెల్లో ఒకే ఒక్క అంశం అందరి అటెన్షన్ లాక్కుంటోంది. ముందనుకున్నట్లుగా ఇది ఫిక్షన్ కథ కానే కాదని తెలుస్తోంది. రియల్ ఇన్సిడెంట్స్ నే సినిమాటిక్ ఫ్రీడమ్ తో లార్జర్ దాన్ లైఫ్ రేంజ్ లో తీశాడట కొరటాల శివ. చరిత్రలో మాయని మచ్చగా మిగిలిన ఓ మూడు సంఘటనలే ఏ సినిమాకు స్టోరీగా మారాయని తెలుస్తోంది. మెల్లిగా దేవరా ప్లాట్ ఏంటో రివీల్ అయినట్టే కనిపిస్తోంది. అదేంటో మీరే చూసేయండి.
Koratala Siva Acharya punch తర్వాత చాలా కాన్ఫిడెంట్గా మూడు వందల కోట్లు ఖర్చు పెట్టించి మ్యాన్ ఆఫ్ the masses ఎన్టీఆర్తో తీసిన మూవీ దేవర. రెండు భాగాలుగా ప్లాన్ చేసిన ఈ మూవీలో డ్యూయల్ రోల్ వేశాడు man of the masses N T R. అంతా బానే ఉంది. ఇదో ఫిక్షన్ కథ కాబట్టి, మాస్ మతిపోగొట్టే యాక్షన్ డ్రామా కాబట్టి ఎలా ఉంటుందో అన్న క్యూరియాసిటీ జనాల్లో ఉంది. ట్రిపుల్ ఆర్ తర్వాత తారక్ చేసిన ప్రయోగం మీద భారీ అంచనాలే ఉన్నాయి. అయితే ఆ అంచనాలు కాస్త పూనకాలుగా మారేలా చేసింది ఒకే ఒక్క అప్డేట్. అదే ఈ సినిమా కథ కల్పితం కాదు, రియల్గా జరిగిన సంఘటనల సమాహారం అని తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఒకసారి జరిగిన రియల్ ఇన్సిడెంట్స్ని దేవర కథగా తీసుకున్నారని, ఆ కంటెంట్ మీద ఉన్న నమ్మకంతోనే పాన్ ఇండియా లెవెల్లో రెండు భాగాలుగా కొరటాల శివ దేవరని తెరకెక్కిస్తున్నాడని తెలుస్తోంది. గతంలో కూడా శ్రీమంతుడు సినిమాను రియల్ ఇన్సిడెంట్స్ నుంచి బేస్ చేసుకుని తీస్తే బాక్స్ ఆఫీస్ బద్దలైంది. ఇక megastar Chiranjeevi, global star Ram Charan కాంబినేషన్లో తీసిన ఆచార్య మూవీ కూడా కర్ణాటకలో జరిగిన కొన్ని నిజమైన సంఘటనల ఆధారంగానే తీశాడు. అక్కడ ఓ టెంపుల్ని చాలామంది దోచుకుంటుంటే ఆ టెంపుల్కి రక్షణగా కొందరు నక్సలైట్లు హెల్ప్ చేశారనే ఓ న్యూస్ని బేస్ చేసుకుని కొరటాల శివ ఆచార్య మూవీ తీశాడంటారు. అలానే దేవర కూడా రియల్ స్టోరీని బేస్ చేసుకుని అల్లుకున్న కథేనట. ఏపీలో ముప్పై తొమ్మిదేళ్ల క్రితం దళితుల మీద జరిగిన మారణకాండ, దానికి వాళ్ళు ఎదురు తిరిగిన తీరు, అలానే బెంగాల్లో జరిగిన ఇలాంటి మరో సంఘటన, ఇవన్నీ ప్రేరణగానే దేవర రాబోతోందట. చాలా వరకు ఏరియాల పేర్లు కూడా ప్రస్తావన వస్తుందని ప్రచారం జరుగుతోంది. ఇదే కనుక నిజమైతే దేవర కంటెంట్ పరంగా పాన్ ఇండియాను షేక్ చేసే యూనివర్సల్ కంటెంట్తో వస్తోందనుకోవచ్చు. అదే కలిసి వస్తుందనే కాన్ఫిడెన్స్తోనే కొరటాల శివ ఈ ప్రాజెక్ట్ని రెండు భాగాలుగా ప్లాన్ చేసి ఉండొచ్చు.